ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి అన్నారు. ఇక సోమవారం నాడు నారాయణఖేడ్ జూకల్ శివార్లోని కన్వెన్షన్ హాల్లో పెద్దశంకరంపేట మండలానికి చెందిన నూట ముప్పై తొమ్మిది లబ్ధిదారులకు సుమారు ఒక కోటి ముప్పై ఆరు లక్షల పదిహేను వేల ఏడు వందల డెబ్బై ఆరు కళ్యాణ్ లక్ష్మీ షాది ముబారక్ చెక్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాయని మధుసూదన్, ఓబీసీ సెల్ అధ్యక్షులు జి జనార్దన్, సీనియర్ నాయకులు నారాగౌడ్, రాజశేఖర రెడ్డి, దేవేందర్, గంగారెడ్డి, పెరుమాల్ గౌడ్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్థానిక ఆర్డీఓ గారు మరియు నారాయణఖేడ్ మండల అధ్యక్షులు, మరి వివిధ మండలాల తహసీల్దార్లు, ఇంకా రెవెన్యూ సిబ్బంది, మరి వివిధ మండలాలలో ఉన్నటువంటి సోదరులు అందరూ కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చినటువంటి బెనిఫిషియరీస్, కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి వచ్చినటువంటి సోదర సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు, తొందరగా కంప్లీట్ చేసి పేర్లు పిలిచినప్పుడు మీరు రావాలి, ఎందుకంటే అందరూ ఒకసారి వచ్చి వస్తే అందరూ డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి ఒకరు పిలిచిన ఆర్డీఓ గారు పిలుస్తారు పేర్లు, మీ పేరు పిలిచిన వాళ్ళే క్యూలో వచ్చి తీసుకోవాలి. అంతకంటే ముందు మీకు చెప్పేది ఏంటంటే, గతంలో కూడా మీరు కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి మీరు అందరూ చూసి పెడితే కొంతమంది చెక్కులు అయితే రెండు సంవత్సరాలు మూడు పెళ్ళయి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయితే కూడా రాలేదు. ఒక పిల్లలు పుట్టిండ్రు, ఒక పిల్లగాడు ఇద్దరు పిల్లలు పుట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పటి నుంచి ఆపేసిండ్రు. అప్పటి నాయకులు చెక్కులు ఆపడం జరిగింది. తర్వాత కొంతమంది కమిషన్లు కూడా తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత